హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే చపాతీ పిండి అయితే మిగిలిపోయింది ఒక 2 చపాతీలకి. అదేం చేస్తున్నానంటే ఇదిగోండి కొబ్బరి, ఒక సగం కొబ్బరి ముక్క అనమాట. కొబ్బరికాయలో సగం ముక్క ఇది. ఇవి వేరుశెనగలు ఒక రెండు స్పూన్లు అంటే ఎన్ని తీసుకుంటే సరిపోద్ది, ఒక గుప్పుడు కానీ లేదంటే ఎన్ని. నువ్వులు 2 టీ స్పూన్లు, జీడిపప్పు 2 టీ స్పూన్లు, ఈ కిస్మిస్ ఇది ఒక టీ స్పూన్ అండి. బాదం పలుకులు, బాదం పప్పులు వచ్చి ఒక 10 పప్పుల్లాగా వేసాను. వేసి ఇవి దోరగా ఫ్రై చేసుకుని మనం మిక్సీ పట్టుకుందాం. బట్ పిండిలా కాదు, జస్ట్ కొబ్బరి నలుగుతుంది కదా మనకి, అలా మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది. బాగా పౌడర్ చేసుకోవసరం లేదు. వట్టి చపాతీ తినలేక ఇవి ఇలా చేసుకుంటున్నానండి. దాని మధ్యలో ఫిల్ చేసి చపాతీ చేసి ఫిల్ చేసి పెడదామని. ఇందులో కొంచెం బెల్లం కానీ తేనె కానీ లేదా షుగర్ ఉంటే షుగర్, మీ ఇష్టం. నేనైతే ప్రస్తుతానికి పంచదార అయితే వేస్తున్నాను. బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఆయిల్ కానీ ఏమి వేయలేదండి, జస్ట్ పెనంలోనే వేపుతున్నాను నేను మొక్కలను. దోరగా వేగితే చాలు, పచ్చివాసన లేకుండా వేగాలి. ఇవి మనం ఎలా వేపేసుకుని మిక్సీ పట్టుకుని చపాతీ చేస్తున్నప్పుడు మధ్యలో ఫిల్ చేసి నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి ఒకసారి.
ఇవి అయితే ఫ్రై అయిపోయి మరి మాడిపోయినట్టు కాదండి, కొంచెం దోరగానే ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఫస్ట్ అయితే రెండు కానీ మూడు కానీ యాలక్కాయలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టి ఆఫ్ చేసుకుని అప్పుడు పంచదార మనకి ఎంత కావాలో బెల్లం కానీ పంచదార కానీ అందులోనే వేసేసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత మనం ఏమైతే వేపి పెట్టుకున్నామో వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, బాదం పప్పు, నువ్వు పప్పు, నువ్వులు, ఇంకా కిస్మిస్ అవి అన్నీ కలిపి చల్లారిన తర్వాత ఒకసారి అవి కూడా మిక్సీ పట్టేస్తే దీంతో పాటు సరిపోద్ది. పేస్ట్లా పౌడర్లా అయితే మాత్రం చెయ్యొద్దు, కొంచెం బరకగానే చేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే కొబ్బరి అయితే ఒకసారి మిక్సీలో వేసి తిప్పాను. షుగర్ కూడా యాడ్ చేసేసాను. నేనైతే తక్కువ వేసానండి, ఒక 3 స్పూన్లు వేసాను. మీరు కావాలంటే స్వీట్ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు ఎక్స్ట్రా. ఓకేనండి, దీని ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు, తేనె ఉంటే తేనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పప్పులన్నీ వేసేద్దాం. అన్నీ వేసానండి. ఇప్పుడు వీటిని ఒక్కసారి తిప్పుకుందాం. మూత పెట్టేసుకుని ఇదిగోండి, ఇలా అయితే సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం మెత్తగా కావాలంటే ఇంకొకసారి తిప్పుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం చపాతీ చేసుకుని దానిలో ఫిల్ చేసుకుని చపాతీ కాల్చుకుందాం నెయ్యి వేసుకుని. ఓకేనా? ఇప్పుడు చపాతీ చేసుకున్నాం కదా, దీనిలో మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఇది ఫిల్ చేసుకుందాము. ఇలా ఉత్తి నోటితో కూడా తినేయచ్చండి, బాగుంటుంది.
ఇది మనం బాగా చపాతీలో చేసుకుని ఇప్పుడు కాల్చుకుందాం. స్టవ్ వెలిగిస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, మీరు ట్రై చేయండి ఒకసారి. అంటే పల్చగా చేసుకోకూడదు, కొంచెం మందంగానే చేసుకోవాలి. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు పెనం అయితే పెట్టేసాను, దోశ పెనం. దోశ పెనం కానీ మీ ఇష్టం ఏదైనా. ఇదిగోండి చపాతీ వేస్తున్నాను. ఇలా వేసుకొని అది ఒక పక్క కాలిన తర్వాత అప్పుడు నెయ్యి వేసుకుందాం. కొంచెం కాలాలి. చిన్నపిల్లలకి స్నాక్స్ కింద కూడా పనిచేస్తుందండి, చిన్నవాళ్ళకి కాదు పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇదిగోండి ఒక పక్క ఇలా కాలింది కదా, ఇప్పుడు మనం ఏంటంటే నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుని రెండు వైపులా వేసుకోవాలండి నెయ్యి. నెయ్యికి ఈ మనం ఏదైతే ఫిల్ చేసామో దానికి చపాతీకి అన్నిటికీ కరెక్ట్గా సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇటు పక్క కూడా కొంచెం నెయ్యి వేసుకుందాం.
వేసుకుని ఈవెన్గా మొత్తం అంతా సమానంగా నెయ్యి అంటుకునేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకుని ఇలా అట్లా వస్తావు ఇలా రాసుకుని అప్పుడు అటు పక్క కాలిన తర్వాత ఇటు పక్క కూడా వేపుకోవాలి. స్మెల్ అయితే భలే వస్తుందండి, భలే ఉంది చాలా. నేను ఇది ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఉత్తి చపాతీ ఏం తింటామనేసి అనిపించి ఇలాగ ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇంట్లో కొంచెం కొంచెం ఉన్నాయి డ్రై ఫ్రూట్స్, అవి వేసుకుని చేస్తున్నాను. నేనైతే దీనికైతే పేరు స్వీట్ డ్రై ఫ్రూట్స్ చపాతీ. మరి మీరేం పెడతారో చూడండి. సరే, అలా కాలింది. ఇంకా బాగా కాలాలంటే కొంచెం సేపు ఉంచుకుంటే సరిపోద్ది. రెండు పక్కల బాగా కాలితే లోపల ఉన్న మనకి ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ అవి ఫ్రై చేసినవే, కాకపోతే అవి కూడా మంచిగా ఫ్రై అవుతాయి, ఉడుకుతాయి అన్నమాట లోపల. నెయ్యి వేసేటప్పటికి మెత్తబడిపోద్ది కదండి చపాతీ, దానివల్ల ఏంటంటే కొంచెం విరిగింది.